Hi friends, welcome to Achievement Zone YouTube channel.
ఈ వీడియోలో ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో అయినా సరే నార్త్ ఇండియన్ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. అసలు నార్త్ ఇండియన్స్కే జాబ్లు ఎందుకు వస్తున్నాయి, మన తెలుగు వాళ్ళకి మన సౌత్ ఇండియన్స్కి ఎందుకు జాబులు రావట్లేదు అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎడ్యుకేషన్కి సంబంధించి వీడియోల కోసం, అలానే గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ల కోసం, అప్డేట్ల కోసం, కెరీర్కి సంబంధించి వీడియోల కోసం Achievement zone YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
యాక్చువల్గా నార్త్ ఇండియన్స్ అంటే మొత్తం నార్త్ పార్ట్లో ఉన్న అన్ని స్టేట్స్, ఢిల్లీ కానీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, బీహారు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఎక్కువ వీళ్ళే ఏ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగమైనా ఏ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయినా వీళ్ళే ఎక్కువగా కానొస్తారనమాట. సో దీనికి మెయిన్ కారణం వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయో అది సిబిటీలో కండక్ట్ చేసేటప్పుడు కానీ లేకుంటే ఓఎంఆర్లో కండక్ట్ చేసేటప్పుడు కానీ బై లాంగ్వేజ్లో ఉంటుంది. అంటే రెండు రెండు లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి కానీ, ఎఫ్సిఐ కానీ, లేకుంటే ఏదైనా గవర్నమెంట్ జాబు రైల్వేస్ కానీ, బ్యాంకింగ్ కానీ ఏదైనా కానీ రెండు లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తుంది. ఒకటేంటి, ఒకటి ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఒకటి హిందీ లాంగ్వేజ్ అనమాట. వాళ్ళు హిందీలో ప్రిపేర్ అవుతారు కాబట్టి, వాళ్ళ మాతృభాష హిందీ కాబట్టి వాళ్ళకి హిందీ ఈజీగా అర్థమవటం వల్ల వాళ్ళకి చదివే విధానం కానీ లేకుంటే వాళ్ళ ప్రిపరేషన్ కానీ హిందీలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థమైపోద్ది అనమాట. ఆ వే ఆఫ్ క్వశ్చనింగ్ కానీ దానికి ఆన్సర్ ఎలా ఉంటుంది ఏంటనేది కానీ వాళ్ళకి ఈజీగా అర్థమైపోవటం వల్ల వాళ్ళు హిందీ సెలెక్ట్ చేసుకుంటే హిందీలో ఎగ్జామ్ రాయడం వల్ల వాళ్ళకైతే ఎక్కువ మార్క్స్ వస్తాయన్నమాట. మన వాళ్ళు ఏంటి, మనం మనది తెలుగు అయినా తమిళ అయినా మలయాళం అయినా కూడా మనం ఇంగ్లీష్కి వెళ్తాం అనమాట. మనం మనం ఇంగ్లీష్ మీడియం చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదివినా కూడా మనకి ఇంగ్లీష్ మీద అంత పట్టు ఉండదు. సో దాని ద్వారా ఏంటంటే ఇంగ్లీష్లో కొన్ని ఆబ్జెక్టివ్స్ కొంచెం వొకాబులరీ కానీ రాకపోవడం వల్ల మనమైతే ఆ క్వశ్చన్ని పూర్తిగా అర్థం చేసుకోకపోవడం కానీ లేకుంటే ఆ ప్రిపరేషన్లో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వకపోవడం కానీ జరుగుతుందన్నమాట. దాని ద్వారా మనమైతే పోటీ గట్టి పోటీ అయితే వాళ్ళకి వాళ్ళతో అయితే ఇవ్వలేకపోతున్నాం.
సో సెకండ్ రీజన్ వచ్చేసరికి ఎడ్యుకేషన్ సిస్టమ్.
ఇదొక మెయిన్ రీజన్ అనమాట. మన తెలుగు మన తెలుగు రాష్ట్రాలే తీసుకుందాం, మన తెలుగు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకుంటే మన వాళ్ళు ఏంటి, ప్రస్తుతానికి ఏది చదివినా కూడా ప్రైవేట్ అయినా కానీ గవర్నమెంట్ అయినా కానీ ఏది చదివినా కూడా టెన్త్ దాకా ఇంగ్లీష్ మీడియంలో కానీ టాప్ స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్లో కానీ లేకుంటే ఎక్కడైనా టెన్త్ వరకు నార్మల్గా చదివేసినా కూడా ఇంటర్లో అయితే బీ ఎంపీసీ తీసుకోవాలి, లేకుంటే బైపీసీ తీసుకోవాలి, మహా అయితే సిఈసీ తీసుకొని సీఏ చేయాలి. ఎంపీసీ తీసుకున్నారనుకో స్ట్రైట్గా ఎంసెట్ రాయాలి, లేకుంటే జేఈ మెయిన్స్ రాయాలి, అడ్వాన్స్ రాయాలి, ఐఐటీకి వెళ్ళాలి, లేకుంటే ఇంజనీరింగ్ చేయాలి, ఇంజనీరింగ్ హై ప్యాకేజ్ కొట్టేయాలి. ఓకే, ఏ ఒకవేళ బైపీసీ తీసుకున్నారనుకో నీట్ రాయాలి, ఎంసెట్ రాయాలి, నీట్ రాలేదనుకో నీట్ వస్తే డాక్టర్ చేయాలి, నీట్ రాలేదనుకో ఎంసెట్ ద్వారా బీ ఫార్మసీ, అగ్రికల్చర్ ఇది చేయాలి, జాబ్ కొట్టాలి, అంతే పక్కకి వెళ్ళిపోవాలి. లేదంటే సీఏ చేసుకోవాలి. సీఏ చాలా రేర్, ఇప్పుడిప్పుడే వస్తుంది కాబట్టి సీఏ చేసుకోవాలి. మహా అయితే ఎవడన్నా డిగ్రీ చేరితే వాడు ఏదైనా ప్రైవేట్ ఉద్యోగంలో చిన్న జాబ్ అయితే చేసుకోవచ్చు, లేకుంటే బ్యాంకు ప్రిపేర్ అవ్వాలి. నాలుగు సంవత్సరాలు బ్యా రెండు సంవత్సరాలు బ్యాంకింగ్లో బ్యాంకింగ్ ప్రిపరేషన్ కానీ నంద్యాలలో కానీ, లేకుంటే ఎస్ఎస్సి ప్రిపరేషన్ కానీ, లేకుంటే గ్రూప్స్కి కానీ వాటికైతే వెళ్ళాలి. బోరు కొట్టిద్ది, రెండు సంవత్సరాలు ప్రిపరేషన్లో ఉండదు, వాడు బయటకు వచ్చేస్తాడు ప్రిపరేషన్ నుంచి, గట్టి కన్సిస్టెన్సీ అయితే ఉండదు అనమాట. సో కానీ ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఏంటి, నార్త్ ఇండియన్స్ వల్ల చాలా క్లారిటీగా ఉంటారు. చదువుకున్నామా, గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యామా, జాబ్ కొట్టామా, సెటిల్ అయ్యామా.
చిన్న జాబ్ కొడితే పెద్ద జాబ్ ప్రిపేర్ అవ్వాలి, పెద్ద జాబ్ కొడితే ఇంకా హై రేంజ్కి ఎలా వెళ్ళాలి అనేది అయితే ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఒకవేళ పెద్ద జాబ్ కొట్టినా కూడా వేరే లొకేషన్లో వచ్చినా కూడా వాళ్ళ లొకేషన్ రావడం కోసం వాళ్ళు ఇంకా ప్రిపేర్ అవుతారనమాట. సో వాళ్ళు ఏంటి, చదువుకున్నాం, టెన్త్ దాకా చదువుకున్నాం, లేకుంటే ఇంటర్ చదువుకున్నాం, తర్వాత డిగ్రీ చేస్తున్నాం, తర్వాత ప్రిపరేషన్ కన్సిస్టెన్సీ, ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసాం. ఒక సంవత్సరం రాలేదు, రెండు సంవత్సరాలు రాలేదు, మూడు సంవత్సరాలు రాలేదు, నాలుగు సంవత్సరాలు రాలేదు, ఐదో సంవత్సరం ఖచ్చితంగా కొడుతున్నాం అనే ధీమాతో ఫుల్ ప్రిపరేషన్ మీదే వాళ్ళు ఉంటారనమాట. మనం ఏంటి, మనకి సాఫ్ట్వేరే కావాలి, మనకి ఐటీయే కావాలి, మనకి ప్యాకేజీలే కావాలి అన్నట్టు మనమైతే ఉంటాం అనమాట. కానీ వాళ్ళు ఏంటి, గవర్నమెంట్ జాబే కావాలనే ఆలోచనతో వాళ్ళు ఉంటారనమాట. సో ఇదొక రీజన్ అనమాట మన వాళ్ళు ఎక్కువగా ఉండకపోవటానికి రీజను. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టే విధానం అనమాట. ఎస్ఎస్సి కానీ లేకుంటే బ్యాంకింగ్ కానీ ఏదైనా కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం. ఇప్పుడు ఏంటి, నార్త్ ఇండియన్స్ రెండు లాంగ్వేజెస్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది, వాళ్ళకి హిందీ అర్థమవుతుంది, హిందీ సెలెక్ట్ చేసుకుంటారు, హిందీలో బాగా ప్రిపేర్ అవుతారు, హిందీ కొట్టే హిందీలో ఎగ్జామ్ క్లియర్ చేసేస్తారు. మనం ఏంటి, మనం చదువుకుంది తెలుగు, మనం బతికే తెలుగు, మనం మాట్లాడేది తెలుగు, మనం ఇంకా చదువుకొని ప్రిపరేషన్ అయ్యేది మాత్రం ఇంగ్లీషు. ఆ వొకాబులరీ అర్థం కాదు, ఆ ప్రిపరేషన్ సరిగా ఉండదు. కానీ అక్కడ మనం ప్రిపరేషన్లో కూడా బోల్తా పడిపోతాం అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మన అంటే యాక్చువల్గా ఇప్పుడు సిబిటి విధానం రావడం వల్ల ఇప్పుడిప్పుడే ప్రాంతీయ భాషల్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. అంటే సిబిటి విధానంలో మనం మన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి, అప్లికేషన్ పెట్టేటప్పుడు సెలెక్ట్ చేసుకోవాలి. ఆర్ఆర్బీ కానీ లేకుంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ సిహెచ్ఎస్ఎల్ కానీ ఇలాంటి వాటిల్లో కొన్ని కొన్ని వేరే దాంట్లో కూడా మనకు కావాల్సిన లాంగ్వేజ్ని మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట ఇప్పుడు ఈ సిబిటి విధానం ఇప్పుడిప్పుడే వస్తున్న కారణంగా. కానీ కొన్ని ఓఎంఆర్ మీద పెట్టే విధానం, ఓఎంఆర్ షీట్ల మీద ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారో అక్కడ మాత్రం బైలాంగ్వేజ్ మాత్రమే ఉంటుంది. అక్కడ మనం నచ్చిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉండదన్నమాట. సో ఈ విధానం వల్ల కూడా చాలామంది సౌత్ ఇండియన్స్ అయితే సఫర్ అవుతూ ఉన్నారు కాంపిటేటివ్ ఫీల్డ్లో అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్లోకి వెళ్ళాము అంటే వాడు మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా చాలా సఫర్ అవుతాడు.
हे रजनी, तिल दे।
ఒక కుర్రోడు కానీ ఒక అమ్మాయి కానీ గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ కోసం ఊరు వదిలి ప్రిపరేషన్ కోసం ప్రిపరేషన్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటూ హాస్టల్లో ఉంటూ తిని తినక ఫోన్లు చేస్తూ డబ్బులు సరిపోక ఎవడు బాగా డబ్బున్నోడు ఎవడు గవర్నమెంట్ జాబ్కి రాడు, బాగా పేదోడు ఎవడు గవర్నమెంట్ జాబ్కి రాడు.
खाना बना रही है बड़ा।
ఓన్లీ మిడిల్ క్లాస్ మాత్రమే గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్కి అయితే వస్తుందన్నమాట. సో ఇటు నుంచేమో middle class family financial pressures అయితే హైగా ఉంటాయన్నమాట కామన్ ఒక కామన్ మిడిల్ క్లాస్ ఆస్పిరెంట్ మీద.
यहाँ सब बढ़िया चल रहा है। कमलेश को अच्छी मजदूरी मिल रही है।
సో అక్కడైతే గవర్నమెంట్ జాబ్ నార్త్ ఇండియాలో చూసుకుంటే వాళ్ళకి ఫ్యామిలీ నుంచి ఫుల్ సపోర్ట్ వస్తుంది.
अपनी जो गैया बिच गई थी ना, अब उन्हीं की सेवा कर रही हूँ।
ఖచ్చితంగా ఫ్యామిలీ నుంచి వాళ్ళు ఫ్యామిలీ ఏమైపోయినా పర్వాలేదు మనం గెలిచి వస్తామని ఢిల్లీయో లేకుంటే లక్నోనో పాట్నానో ఎక్కడికో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు అయితే ప్రిపేర్ అవుతారు.
मैं बड़ो सुख मिलता।
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏం పట్టించుకోరు. ఫ్యామిలీ కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది, ఏదో ఒక రోజు నా కొడుకు జాబ్ కొట్టుకొని వస్తాడని.
रजनी पूरो घर संभाल लेत
నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట.
मैं कछु काम ही ना करने दे।
నాకు కూడా చాలామంది నార్త్ ఇండియన్స్ తెలుసు అనమాట. సో వాళ్ళ ప్రిపరేషన్ విధానం ఏంటి అనేది అయితే నేను చదవటం వల్ల
पैसन की भी मैं कछु तकलीफ ना।
इतना झूठ बोलेगी माँ?
వాళ్ళని వాళ్ళతో మాట్లాడటం వల్ల అయితే నేనైతే అర్థం చేసుకున్నాను. సో ఇదనమాట మన వాళ్ళు ఎక్కువగా గవర్నమెంట్ జాబ్ కొట్టకపోవడానికి కారణాలు అయితే నేనైతే ఈ రీజన్స్ అయితే చెప్పాను అనమాట.
వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే Achievement zone YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇంకేమైనా రీజన్స్ ఉంటే మీరైతే కింద.